జగ్గంబేట మండలం సీతానగరం గ్రామంలో దేవి ఫిషరీస్ సహకారంతో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించారు అనంతరం గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు ఆత్మకూరి వెంకటకృష్ణ కృష్ణవేణి దంపతులు ఆ నలభై వివాహ వార్షికోత్సవంలో పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా జ్యోతి నవీన్ మాట్లాడుతూ సీతానగరం గ్రామంలో ప్రజల దాహత్య తీర్చేయడానికే దేవి ఫిషరీస్ యాజమాన్యం మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగిందని యాజమాని వీర్రాజ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని వారి మున్ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని నవీన్ అన్నారు ఈ కార్యక్రమంలో దేవి ఫిషరీస్ ఆకాష్ మారిశెట్టి భద్రం కొత్త కొండబాబు జీను మణిబాబు అడపా భరత్ కన్నబాబు దేవరపల్లి మూర్తి జగ్గంపేట పంచాయతీ కార్యదర్శి శివ బొద్దిరెడ్ల సుబ్బారావు బద్దీ సురేష్ కోడూరి సత్యనారాయణ ముత్యాల సత్యనారాయణ కాకర్ల కృష్ణాజీ తాతరేని నాగేశ్వరరావు ఈర్పిన శ్రీను గూడపాడి సత్యనారాయణ కుదుపా మురళీకృష్ణ సీతానగరం గ్రామ ప్రజలు నాయకులు పాల్గొన్నారు പൈൻ പൈന എന്നേറ്റ റോ കാർട്ടറ ഐ 5 5 പൈൻ പൈന আসলে নবംഗർ গ্রেബിയോ നംഗർ

అందరికీ నమస్కారం ఈరోజు ముందుగా దేవి ఫిషరీస్ వీర్రాజు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఖచ్చితంగా చెప్పు చేరాలి ఎందుకంటే ఇక్కడ గ్రామస్తులు కోరిక మేరకు ఫిల్టర్ వాటర్ని ఏర్పాటు చేసి దాన్ని మా చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేసి ప్రజలకి ఇవ్వడం జరిగింది దాని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని అందరూ కూడా దానికి కలిసి రావాలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్